Hi friends, welcome to mydreamsworld. November నెల రాగానే ఎలక్షన్స్ జోరు పెంచారు. నెక్స్ట్ డేనే ఎలక్షన్స్. సో ఆ రోజంతా క్లాసులు లేవు. సుజిత్ ధ్రువ్ వాళ్ళ క్లాస్కి వెళ్ళాడు. రారా మచ్చా రా అంటూ పలకరించాడు వెంకీ. సుజిత్ తన వైపు సీరియస్గా చూసి గుడ్ మార్నింగ్ ఆల్ అన్నాడు. ధ్రువ్తో సహా అందరూ గుడ్ మార్నింగ్ అంటూ తిరిగి విష్ చేశారు. సో నా ప్రపోజల్స్ మీ అందరూ చూసే ఉంటారు, మీకు నచ్చితే ప్లీజ్ ఓట్ ఫర్ మీ అన్నాడు. నచ్చాయి మచ్చా, కాకపోతే మా శైలు తమ్ముడు కైలాష్ని కాదని నీకెలా వేస్తాం అని అడిగాడు వెంకీ. అది మీ ఇష్టం సార్, బట్ చెప్పడం నా బాధ్యత అంటూ వెళ్ళబోతుంటే ఒక్క నిమిషం సుజిత్ అని వినిపించి వెనక్కు తిరిగి చూశాడు. ధ్రువ్ పైకి లేస్తూ నువ్వు చెప్పడం కాదు అడగాలి అన్నాడు. తేడా ఏంటి అంటూ మొహం చిట్లించాడు సుజిత్. చాలా ఉంది, నువ్వు చెప్తే ఎవరు వేయరు, కానీ రిక్వెస్ట్గా అడిగితే కనీసం పది మంది అయినా వేయడానికి ఛాన్స్ ఉంటుంది అనగానే, నిన్ను కాదని మీ క్లాస్ వాళ్ళు నాకు వేస్తారంటే నేనెలా నమ్ముతాను అంటూ ఎగాదిగా చూసేసరికి, సో నువ్వు గెలవాలని ట్రై చేయడం లేదు, ఏదో మా మీద పంతంతో నిల్చున్నావు అంతేనా అని అడిగాడు. చూడండి ధ్రువ్ సార్, నాకు first year second year support ఇస్తున్నారు, థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ మీ వెనకే, ఎందుకు టైం వేస్ట్ చేయడం అంటూ వెళ్ళిపోయాడు. చాలా ఉంది వీడి దగ్గర అంటూ సీరియస్గా చూశాడు వెంకీ. ఆ తర్వాత కైలాష్ కూడా అలాగే అన్ని క్లాసులకి తిరిగాడు. ఆ రోజు ఈవినింగ్ మయూక చిన్న తమ పార్క్లో షటిల్ ఆడుతున్నారు. ధ్రువ్ బుజ్జి కలిసి బయటకు వెళ్తుంటే బుజ్జి చిన్నాని చూసి, రే small boy how are you అని అడిగాడు. బాగున్నామమ్మా, నువ్వు అంటూ నవ్వాడు చిన్న. I'm always కేకా అంటూ నవ్వాడు. చిన్న ధ్రువ్ వైపు చూస్తాడు. ధ్రువ్ మాత్రం తన వైపు చూడకుండా తల తిప్పేసరికి ఈసారి మయూకి సంఖ్య తిరుగుతుంది. అంతే, దడదడ అని ముందుకు వచ్చి, అందుకే నిన్ను సైక్ అనేది, శాడిస్ట్ కమ్ సైకో నువ్వు, మా తమ్ము నీ వైపు చూడాలనేగా వచ్చి తన ముందు నిలబడతావు. పాపం తనకి నువ్వంటే చాలా ఇష్టం, నేను వద్దన్నానని నీతో ఫ్రెండ్షిప్ కట్ చేశాడు, అది తప్పని తనకి అర్థం కావాలని రోజుకొక్కసారైనా తన ముందు వచ్చి నిల్చుంటావు అంటూ కోపంగా అరిచింది. బుజ్జి మామ peacock girl with tiger voice అనుకున్నాడు. అవును అందుకే నిల్చున్నాను, అయితే ఏంటిప్పుడు అంటూ కళ్ళెగరేశాడు. తనని బాధ పెట్టే రైట్స్ నీకు లేదు అంటూ ముందుకు వచ్చింది. మమ్మల్ని విడగొట్టే రైట్ నీకుందా అంటూ తన ముందుకు వచ్చాడు. మరి వాడు నా ప్రాణం, ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకుంటే చూస్తూ ఊరుకోను అంటూ గాజులు వెనక్కి జరిపింది. ఏంటే కొడతావా అంటూ సీరియస్గా చూశాడు. అల్లుడు లీవ్ హర్, మనం విన్ అవ్వలేం ఈ డెవిల్స్తో అంటూ నోరు జారాడు. అంతే, హలో మిస్టర్ దేవదాస్, ఎవరయ్యా డెవిల్స్? మీ అక్క డెవిల్, ఇదిగో ఈ కరెంటు పోల్ వీడు అంటూ చేయి చూపించింది. మా అమ్మని ఇంకో మాట అంటే ఊరుకోను అంటూ ధ్రువ్ మీదకు రాబోతుంటే, ఆహాహాహా చూసావా, మీ అమ్మని ఒక్కసారి డెవిల్ అన్నందుకే ఓ రెచ్చిపోతున్నావు, మా తమ్ముని ఇంక ఏమనదు, నీ ఫ్రెండ్షిప్ కూడా స్ట్రాంగ్ అని నిరూపించుకో ముందు అంటూ ముందుకు వెళ్ళి, చూడు మిస్టర్ సైక్ ఫ్రెండ్స్ అంటే కౌంట్లో కాదు, వాళ్ళ హార్ట్లో నువ్వుండాలి అంటూ పద తమ్ము అని ముందుకు వెళ్ళింది. Shoo peacock girl with axe voice అనేసి, నే టెల్లానా అల్లుడు మన వల్ల అవ్వదని అనగానే, లేదు మామ తన టైం నడుస్తుంది, కానీ నాకు ఏదో ఒకరోజు టైం వస్తుంది, అప్పుడు చెప్తా అంటూ వెళ్ళిపోయాడు. మరుసటి రోజు మయూక క్లాస్లో ఉన్న ముప్పై రెండు మందికి వాట్సాప్ గ్రూప్ ఉన్నది. అంటే ముప్పై ఒక్క మంది గ్రూప్ మెంబర్స్తో Sushma first message, WhatsApp guys రేపు డ్రెస్ కోడ్ ఏంటి? Shweta red for resolution, Ritvi white for fees, Sandeep no no black, Pankaj velvet, Mayur orange. అలా అందరూ తలా ఒక కలర్ చెప్తుంటే రిత్వి మయూర్ మయూని పిలు. చిన్న పక్కనే ఉన్న మయూకాకి ఫోన్ ఇచ్చాడు. మయు హలో. శ్వేత రేపు డ్రెస్ కోడ్ చెప్పవే. దేనికి? సుష్మా ఫ్యాషన్ షోకి. మయు అర్థమైంది, మీరంతా white and green combo. Ritvi మేము అంటే మరి నువ్వు? మయు రేపు మయూక కాలేజీకి రాదు. అది చదివిన అందరి రియాక్షన్ ఆ అంటూ. రిత్వి అదేంటి? మయు నాకు ఇంట్రెస్ట్ లేదు. కారణం సుజిత్ అండ్ ధ్రువ్. పంకజ్ సుజిత్ సరే, ధ్రువ్ సార్ ఎందుకు? ఆయన కాదుగా పోటీ చేసేది. మయు బట్ ఆయన గోరి అభ్యర్థి. శ్వేత నువ్వు రాకపోతే నేను రాను. సుష్మా సేమ్ డైలాగ్ తెలుగులో. రిద్వి నేను కూడా. అందరూ అదే మెసేజ్. మయు నో గైస్ మీరు వెళ్ళండి, నాకంటే ఇంట్రెస్ట్ లేదు అండ్ ఇంకో ముఖ్యమైన పని ఉంది, సైనింగ్ అవుట్ అంటూ చిన్నాకి ఫోన్ ఇచ్చి వెళ్ళింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఎలక్షన్స్ షురూ అయింది. మయూక వాళ్ళ క్లాస్ ఖాళీగా కనిపించేసరికి సుజిత్ టైడ్ పెట్టుకుని రాజేష్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఈలోపు జూనియర్స్ రాలేదని శైలేష్కి తెలిసి ధ్రువ్కి విషయం పోస్ట్ చేశాడు. What, class మొత్తం రాలేదా? అదేంటి అంటూ ఆశ్చర్యపోయాడు ధ్రువ్. అవునరా, మయూక రాను అనేసరికి మిగతా వాళ్ళు కూడా రాను అన్నారు. మిగతా రోజుల్లో సరే, బట్ ఇవాళ ఎలక్షన్ పెట్టుకుని. నాకు తెలుసు ఆ డివిల్ అటు సుజిత్ గాడిని ఇటు నన్ను టార్గెట్ చేసింది అన్నాడు కోపంగా తల విదిలిస్తూ. Don't worry Maccha, thirty ఓట్లేగా కానీ అంటూ నవ్వాడు వెంకీ. ఓట్ల గురించి కాదు, ఇది కాలేజీ, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇష్టం ఉన్నా లేకపోయినా వాటిని పాటించాలి. ఊరుకున్న కొద్దీ తన పిచ్చితో అందరికీ కోపం తెప్పిస్తోంది అంటూ చిన్నాకి ఫోన్ చేశాడు. అయితే అదే టైంకి మయూక చేతిలో ఉంది ఫోన్.
ధ్రువ్ కాల్ చూసి వీడెందుకు చేస్తున్నాడు అనుకుంటూ లిఫ్ట్ చేసి ఏంటి అని అడిగింది. మెంటల్ మొహందన్నా, నీ పిచ్చి అందరికీ అంటించావా? అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని అడిగాడు కోపంగా. బాగా అర్థమవుతుంది, కారణం నీకు తెలుసు, ఇంకా మిగతా వాళ్ళని నేను ఆపలేదు, అది వాళ్ళ ఇష్టం అంటూ టపీమని కాల్ కట్ చేసింది. అసలు మయూక వెళ్ళిపోవడానికి సుజిత్ ధ్రువ్ అవునో కాదో కానీ తనకి ఉన్న ముఖ్యమైన పని ఏంటో, అది తెలిస్తే సైక్ రియాక్షన్ ఏంటో. ఇక్కడ ధ్రువ్ కట్ చేసింది రాక్షసి అనుకుంటూ చూసేసరికి ఎదురుగా రిత్విక కారు పార్క్ చేసి వస్తోంది. ధ్రువ్ దగ్గరకు రాగానే గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేసింది. ఇదో మెంటల్, అది వద్దంటే ఇది ఆగుతుందా, నా కోసమైనా వస్తుంది అనుకుంటూ వెళ్ళి లైన్లో నిలబడు అన్నాడు సీరియస్గా. సార్ నా నెంబర్ ఎందుకు బ్లాక్ చేశారు అని అడిగింది చున్నీని వేలుకు చుట్టుకుంటూ. నా ఫోన్ నా ఇష్టం, వెళ్ళు అంటూ చేయి చూపించి అక్కడి నుంచి వెళ్తుంటే, సార్ మీకు ఏ కలర్ అంటే ఇష్టం అంటూ కళ్ళెగరేసింది. ధ్రువ్ తన వైపు సీరియస్గా చూసి తను వేసుకొచ్చిన గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా ఇష్టం అంటే తెలుసుకునే చేస్తోంది అనుకుంటూ, నా పెన్సిల్ డ్రాయింగ్ నువ్వు వేశావా అని అడిగాడు ఎగాదిగా చూస్తూ. హాహా నేనే అంటూ ఆనందంగా తల ఊపింది. నాది ఎందుకు, ఇంకేమైనా వేయొచ్చుగా అన్నాడు. నాకు మీకన్నా అందమైనది అద్భుతమైనది ఏది కనిపించలేదు అంటూ కళ్ళెగరేసింది. ఓహో అలాగా అంటూ వెంకీ అని పిలిచి తన చెవిలో ఏదో చెప్పాడు. వెంకీ రిత్విక వైపు ఎగాదిగా చూస్తూ వెళ్ళిపోయాడు. అవును మయూక వద్దన్నదని తెలిసింది, మరి నువ్వెందుకు వచ్చావు అని అడిగాడు. మయూక తను రానన్నది, మమ్మల్ని వెళ్ళొద్దని చెప్పలేదు, మరి మిగతా వాళ్ళేరి అంటే నేను మీకోసం వచ్చాను అంటూ సిగ్గుపడింది. నా కోసమా, ఎందుకు అంటూ అక్కడున్న గోడ మీద ఎక్కి కూర్చున్నాడు. అంటే అని నసుగుతుంటే వెంకీ ధ్రువ్ అడిగింది తీసుకొచ్చి ఇచ్చాడు. వైట్ పేపర్, పెన్సిల్, ఏది ఇప్పుడు డ్రా చేయి అన్నాడు. అంతే, రిత్విక గతుక్కుమంది. అంటే సార్ అది మరి అంటూ నీళ్లు నమిలింది. ఏంటి అంటూ వాయిస్ పెంచాడు. నేను డ్రా చేస్తే నా నెంబర్ అన్బ్లాక్ చేస్తారా అని అడిగింది ఆశగా. ముందు నువ్వు గీ అన్నాడు కోపంగా. అంతే, రిత్విక బుక్ తీసుకుని ధ్రువ్ని చూస్తూ బుక్ చూస్తూ డ్రా చేసింది. పది నిమిషాల తర్వాత ఇచ్చింది. వెంకి లాక్కుని షాక్. ధ్రువ్ పిక్, మచ్చా నువ్వే అంటూ ఆశ్చర్యపోయాడు. అది చూసి ధ్రువ్ సరే వెళ్ళి ఓటు వేయి అన్నాడు సీరియస్గా. మరి నా నెంబర్ అంటూ మూతి ముడిచింది. నిన్ను వెళ్ళమని చెప్పాగా, పో ముందు అన్నాడు.
రిద్వి కామ్గా వెళ్ళిపోయింది. డౌట్ లేదు, ఈ పిల్ల నీ లవ్లో మునిగిపోయింది అన్నాడు వెంకీ. అందుకే బ్లాక్ చేశా అంటూ ఆ పేపర్ తీసుకుని చూస్తూ, కానీ ఆ రోజు ఇంకా బాగుందిరా చూడు అంటూ రిత్వి పంపిన పిక్ చూపించాడు. అది చూసి వెంకీ, అవునరా ఇదే బాగుంది అంటూ జూమ్ చేసి ఇటు చూడు మచ్చా అంటూ షాక్ అయ్యాడు. ధ్రువ్ అది చూసి ఆశ్చర్యపోయాడు. ఎలక్షన్స్లో సుజిత్ ఓడిపోయాడు. మయూక వాళ్ళు రాకపోవడం వలనే అని చాలా ఫీల్ అయ్యాడు. రెండు నెలలు గడిచాయి. February fourteenth Valentine's day. ఈ రెండు నెలల్లో సుజిత్ మయూక జోలికి పోలేదు, స్టడీస్లో పడిపోయాడు. ధ్రువ్ క్రియేట్ చేసిన రూల్, ఎలాంటి ప్రపోజల్స్ అయినా కాలేజ్ బయటే. క్లాసులు అయిపోయాక సగం దూరం వెళ్ళగానే సుజిత్ ఎదురొచ్చి నీతో మాట్లాడాలి అంటూ మయూక బండి ఆపాడు. ఇంకా కార్ డోర్ తీయగానే రిత్విక వచ్చి ధ్రువ్ సార్ మీతో మాట్లాడాలి అంటూ కారెక్కింది. సుజిత్ని చూసి బండి ఆపి ఏంటి అని అడిగింది సీరియస్గా పీకాక్ గర్ల్. నీతో కొంచెం మాట్లాడాలి మయూక అన్నాడు టెన్షన్ పడుతూ. వెనుకనే ఉన్న చిన్న బండి దిగి అవసరం లేదు, ఈరోజు నువ్వు ఏం మాట్లాడతాడో మాకు తెలుసు అన్నాడు. మయూర్ ప్లీజ్, నేను మయూకతో మాట్లాడాలి, కావాలంటే నువ్వు రా అనగానే సరే ఆ మాట్లాడేదేదో ఇక్కడే మాట్లాడు అన్నది మయూక. అంటే అది అంటూ చుట్టూ చూస్తూ రోడ్డు మీద వద్దు, నన్ను ఫాలో అవ్వండి అంటూ వెళ్ళి తన బైక్ ఎక్కాడు. మయూక తమ్ము వెళ్దామా అని అడిగింది. వాడు ప్రపోజ్ చేశాడు చెల్లి, అంతకన్నా ఏముంటుంది ఇవాళ అంటూ మొహం మార్చేశాడు. చేస్తే ఏం చెప్పాలో అదే చెప్తాను, ఇది ఇంతటితో అయిపోతుంది అంటూ బండి స్టార్ట్ చేసింది. ఇక్కడ ధ్రువ్ కారు తీయగానే రిత్విక బరబరా వచ్చి కూర్చుంది. ఏయ్ దిగు మర్యాదగా అంటూ కోపంగా చూశాడు. ధ్రువ్ ప్లీజ్ నీతో మాట్లాడాలి అన్నది రిక్వెస్ట్ చేస్తూ. సరే మాట్లాడు అన్నాడు. ఇక్కడ కాదు, అయితే దిగు. సరే బయట వెయిట్ చేస్తా అంటూ దిగి వెళ్తూ నువ్వు రావాలి, నా మాట వినాలి అంటూ వెళ్ళిపోయింది. షూ అనుకుంటూ కారు అక్కడే వదిలి కాలేజీ కాంపౌండ్ దాటి బయటకు వచ్చాడు. కాలేజీకి కొంచెం దూరంలో ఉన్న పార్క్ గేట్ దగ్గర నిల్చున్న రిద్వి ధ్రువ్ అంటూ చేయి ఊపింది. మొహమంతా మార్చుకుని అక్కడికి వెళ్ళాడు ధ్రువ్. రిత్విక లోపలికి వెళ్ళి చుట్టూ చూసి సిగ్గుపడుతూ తనతో తెచ్చిన కవర్స్లో నుండి రోజ్ బుకే ఇస్తూ I love you Dhruv అన్నది సిగ్గుపడుతూ. ఇక్కడ సుజిత్ తన బండిని ఒక రెస్టారెంట్ ముందు ఆపి దిగగానే మా అమ్మ స్నాక్స్ చేసే ఉంటుంది అన్నది మయు బండి ఆపి. సుజిత్ ఆశ్చర్యంగా చూస్తూ రెస్టారెంట్కి కాదు రండి నాతో అంటూ టెర్రస్ మీదకు తీసుకెళ్ళాడు. పైనంతా రోజ్తో డెకరేషన్ చేసుంది. రెడ్ బెలూన్స్తో ఇంకా లైట్ మ్యూజిక్, చూడటానికి చాలా కాస్ట్లీగా రిచ్ లుక్తో అదిరిపోతుంది. మయూక ఎంటర్ అవ్వగానే తన మీద రోజ్ పెటల్స్ పడ్డాయి. ఓరిని ఇంత బిల్డప్ ఇస్తున్నావేంట్రా అనుకున్నాడు చిన్న. మయూర్ కూర్చో అంటూ కుర్చీ చూపించాడు సుజిత్. పర్లేదులే నువ్వు కానీ అన్నాడు సీరియస్గా చిన్న.
సుజిత్ చిటికేయగానే వైలెన్ ప్లే చేస్తూ నలుగురు ఎంటర్ అయ్యారు. ఒకతను ఒక పెద్ద బ్యాగ్ తీసుకొచ్చి సుజిత్ ముందు పెట్టి వెళ్ళిపోయాడు. మయూక సీరియస్గా చూస్తోంది అంతా. సుజిత్ ఆ బ్యాగ్ ఓపెన్ చేసి అందులో నుండి ఒక బాక్స్ బయటకు తీసి ఓపెన్ చేశాడు. చిన్న ముందుకు తొంగి చూశాడు, ఏముందా అని. ఒక చిన్న బుకే బయటకు తీశాడు. మేడ్ విత్ గోల్డ్, అన్ని బంగారంతో చేసిన గులాబీలు. చిన్న ఆశ్చర్యపోయాడు. సుజిత్ మోకాళ్ళ మీద కూర్చున్నాడు. మ్యూజిక్ ఆగింది. ఓరి వీడి వేషాలు అనుకున్నాడు చిన్న. I love you Mayuka అంటూ బుకే అందించాడు. ఇక్కడ ధ్రువ్ ఏం మాట్లాడకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే రిత్విక పరిగెత్తుకుంటూ తన ముందుకు వచ్చి I love you అన్నది నవ్వుతూ. ప్రేమ గిమ జాంతనై, నాకు లవ్ అన్నా లవర్స్ అన్నా నచ్చదు, I hate love stories అంటూ మొహం మార్చేశాడు. నాతో లవ్ జర్నీ స్టార్ట్ చేయి ధ్రువ్, నీ ఒపీనియన్ మారుతుంది అనగానే, ఒకరి కోసం నా ఒపీనియన్ మార్చుకుంటే వాడు ధ్రువేలా అవుతాడు, పిచ్చి షిండే అవుతాడు. కానీ ధ్రువ్గాడు నీ ప్రపోజల్ రిజెక్ట్ చేశాడు, ఇంక లగించు అంటూ వెళ్తుంటే రిత్విక తన చేయి పట్టుకుంది. వదులు అన్నాడు సీరియస్గా. వదలను ధ్రువ్, నేను ఈ కాలేజీలో జాయిన్ అయ్యింది నీకోసం అన్నది సీరియస్గా. ధ్రువ్ తన చేతిని విదిలించుకుని, నువ్వు ఎందుకైనా చేరు, నాకు అనవసరం, నాకు ఇలాంటివి అస్సలు నచ్చవు అన్నాడు. సారీ ధ్రువ్, నువ్వు నన్ను లవ్ చేయాలి అంటూ వాయిస్ పెంచింది. ఏంటి బెదిరిస్తున్నావా అంటూ కోపంగా చూశాడు. నువ్వు నో అంటే తప్పదు మరి అన్నది. ఏయ్, కొడితే ఎగిరి అవతల పడతావు, నా సంగతి పూర్తిగా తెలియదు, వెళ్ళు అంటూ కోపంగా చూసి బయటకు వచ్చాడు. ధ్రువ్, నీ మంచికే చెప్తున్నా, నీకు రెండు రోజులు టైం అంటూ అరుస్తుంటే తల విదిలించి వెనక్కి వచ్చి, ఏంటి అరుస్తున్నావు, ఆ ఏంటి అని సీరియస్గా చూశాడు. ఆ చూపుకి కొంచెం కూడా భయపడకుండా చేతులు కట్టుకుని, I love you, ఇది నీ చేత చెప్పించుకుంటా, నా ఫైనల్ ఇయర్ అయ్యే లోపు ఎంగేజ్మెంట్, ఆ తర్వాత పెళ్ళి, ఇది ఫిక్స్ అయిపో అన్నది సీరియస్గా. ధ్రువ్ ఎగతాళిగా నవ్వి, నీకు చేతనైంది చేసుకో, I don't care, ఇంకోసారి నా జోలికి రాకు అంటూ వేలు చూపించి వెళ్ళిపోయాడు. ఇక్కడ సుజిత్ ప్రపోజ్ చేయగానే చెప్పడమైతే నేను వెళ్తాను అంటూ వెనక్కి తిరిగింది మయూక. మయూక ఆగు ప్లీజ్ అంటూ ముందుకు రాగానే, ముందు నువ్వు తప్పుకో అన్నాడు చిన్న మొహం చిట్లించి. సుజిత్ కోపం కంట్రోల్ చేసుకుంటూ, మయూర్, ఇది నాకు మయూకకి సంబంధించిన విషయం, నువ్వు కొంచెం ఆగు అన్నాడు. నాకు నా తమ్ముడికి పర్సనల్ అంటూ ఏమీ ఉండదు, మాటలు జాగ్రత్తగా రాని అన్నది మయూక. ఓకే ఓకే సారీ అంటూ మయూర్కి చెప్పి, నువ్వెందుకు నా ప్రపోజల్ రిజెక్ట్ చేశావు అని అడిగాడు మయూక వైపు బాధగా చూస్తూ.
చూడు సుజిత్, నాకు లైఫ్ మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, అలాగే గోల్స్ ఉన్నాయి. అన్నింటికీ మించి నేను నా ఫ్యామిలీని తప్ప ఎవరిని లవ్ చేయను. నువ్వు నీ టైం వేస్ట్ చేసుకోకు అంటూ చుట్టూ చూసి, అండ్ ఇంత costly love I cannot digest అంటూ నవ్వి సుజిత్ చేతిలోని బొకే చూస్తూ, దీని వాల్యూ ఎంతో నాకు తెలియదు కానీ ఒక పూర్ ఫ్యామిలీ సంవత్సరం పాటు బ్రతికేయచ్చు దీని కాస్ట్తో అని మయూర్ చేయి పట్టుకుని కిందకు దిగింది. సుజిత్ కూడా వెనకే వచ్చి, నువ్వు ఒప్పుకోవాలి మయూ అంటూ తన చేయి పట్టుకున్నాడు. కరెక్ట్గా అప్పుడే ఆ రెస్టారెంట్కి వచ్చిన భార్గవి అత్త కారు దిగి ఈ సీన్ చూసి మయూకాని గుర్తుపట్టింది. సుజిత్ చేయి పట్టుకోవడం, చేతిలో బుకే చూసి సీన్ అర్థమైంది. కోపంగా వెళ్ళబోయింది. మయూక మొహంలో ఎటువంటి భయం కానీ కంగారు కానీ లేకపోవడం చూసి ఆగిపోయింది. సుజిత్ చేతిని విదిలించుకుని, ఏంటి బెదిరిస్తున్నావా అని అడిగింది సీరియస్గా మయు. అవసరమైతే తప్పదు అన్నాడు కోపంగా. ఆహా, అంత ఉందా? అసలు నీ స్టేటస్ ఏంటి అని అడిగింది కూల్గా. మా మావయ్య ఎంపీ, మా డాడీకి ఫార్మా కంపెనీలు, కన్స్ట్రక్షన్ కంపెనీలు ఉన్నాయి, ఇంకా మాకు ఇక్కడ నాలుగు విల్లాలు ఉన్నాయి అంటూ గొప్పగా చెప్పాడు. చూసావా, నీ స్టేటస్ అడిగితే మీ డాడీ స్టేటస్ చెప్తున్నావు. నేను కాలేజీ టాపర్, బీటెక్ అయ్యాక ఇలా ఉంటుంది నా ఫ్యూచర్ అంటూ ఒక్క ముక్క చెప్పలేదు. అంటే నువ్వు బెదిరించేది, భయపెట్టేది నీ వెనక ఉన్న ఆస్తిని ఇంకా ఆ ఎంపీ అనే పదవి నుంచి చూపిస్తున్నావు. అవి లేకపోతే నువ్వేంటి? ముందు అది తెలుసుకో. నీకంటూ ఒక ఓన్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకో. అంతేకాని ఇలా ప్రేమ గీమ అని వస్తే పళ్ళు రాలగొడతా అంటూ వెళ్ళి బండి స్టార్ట్ చేసింది. భార్గవి అత్త ఆనందంగా కమ్ ఆశ్చర్యంగా చూసింది. సుజిత్ కామ్గా వెళ్ళిపోయాడు. భలే చెప్పావు చెల్లి అంటూ చిన్న మెచ్చుకున్నాడు. ఇక్కడ సుజిత్ ఇంటికి రాగానే సీరియస్గా సోఫాలో కూర్చుని ఎదురుగా ఉన్న ఫ్లవర్ వాజ్ని నేలకేసి కొట్టాడు. ఆ సౌండ్కి శేఖర్, రేవతి హాల్లోకి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమైంది సుజీ అంటూ రేవతి పక్కన కూర్చుని అడిగింది కంగారుగా. మమ్మీ, మయూక రిజెక్ట్ చేసింది అన్నాడు కోపంగా. నేను చెప్పినట్లు చేశావా అని అడిగింది అనుమానంగా. అంటే మమ్మీ అది మరీ అంటూ నీళ్లు నములుతూ శేఖర్ వైపు చూశాడు. రేవతి శేఖర్ వైపు తిరిగి, ఏమి తొక్కలో సలహా ఇచ్చారు అని అడిగింది సీరియస్గా. నాది చాలా రిచ్ అడ్వైజ్, నువ్విచ్చావు చూడు. ఏంటి చిన్న కవిత రాసి ఒక గులాబీ పువ్విచ్చి ప్రేమనంతా కలలో చూపిస్తూ ప్రపోజ్ చేయమన్నావు, అది తొక్కలో ఐడియా అన్నాడు శేఖర్. అనుకున్నా మీరే కారణమని. అసలు ఎలక్షన్స్ వద్దు అంటే నిల్చో, ఫ్యూచర్లో ఎమ్మెల్యే ఎక్స్పీరియన్స్కి పనికొస్తుందని చెప్పి చక్కగా చదివేవాడిని చెడగొట్టింది మీరు. దానివలన ఆ ధ్రువ్ చేతిలో తన్నులు తిన్నాడు నా బిడ్డ అంటూ సుజిత్ వైపు జాలిగా చూసి జుట్టు నిమిరింది. నాకేం తెలుసు ఫస్ట్ ఇయర్ వాళ్ళంతా వీడికి హ్యాండ్ ఇస్తారని అంటూ, ఏరా నేను చెప్పినట్లు చేశావా లేదా అని అడిగాడు సుజిత్ వైపు చూసి. అసలు ఏం చెప్పారు ఈయన? నాకు తెలిసి మన స్టేటస్ని మయూకాకి అర్థమయ్యేలా చెప్పు అని చెప్పారా అని అడిగింది. హా మామ్ అంటూ జరిగింది చెప్పాడు. అది విని రేవతి, హవ్వా లవ్ ఎక్కడైనా స్టేటస్లు ఆస్తులు చూసి పుడుతుందా? మీ ఓవర్ యాక్షన్ కాకపోతే అన్నది ఆశ్చర్యంగా కమ్ ఆవేశంగా. అది కాదు రేవతి, ఆ మయూక వాళ్ళు బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు. వీడు ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాడని తెలియగానే నేను వాళ్ళ ఫాదర్ రఘు గురించి ఎంక్వైరీ చేయమని మా నోడినొకడిని పంపాను. మొన్న వాడు వచ్చి ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, ఈ మధ్యనే ఆ రఘు తన పీఎఫ్ డ్రా చేసి ఆ ధ్రువుగాడి తండ్రి దగ్గర తీసుకున్న అప్పు తిరిగిచ్చాడంట. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులు. సరే ఆ ఫ్రెండ్షిప్ కొద్దీ తీసుకున్నాడే అనుకో, పీఎఫ్ డ్రా చేసుకుని మరీ ఇవ్వాల్సినంత అవసరం ఏంటి? అది పక్కన పెడితే ఆ రఘుకి ఒక తమ్ముడున్నాడు, రాజారామని, వరంగల్లో ఏదో బ్యాంక్ ఎంప్లాయీ. ఇంకా ఆ రఘు తండ్రి చిన్నప్పుడే చనిపోవడంతో కుటుంబం భారమంతా ఇతగాడే మోశాడు. సో వాళ్ళకి సొంతంగా ఒక ఇల్లు కానీ స్థలం కానీ లేవు. ఆ గవర్నమెంట్ ఉద్యోగం తప్ప ఇద్దరు పిల్లల్ని బీటెక్ చదివించడంతోనే వాళ్ళకి చుక్కలు కనబడుతున్నాయి. అందుకే ఆ అమ్మాయికి వాళ్ళకి తగ్గట్లు ప్రపోజ్ చేస్తే ఏముంటుందని మన రేంజ్లో ప్రపోజ్ చేయమని యాభై వేలు ఇచ్చాను అంటూ షార్ట్ స్టోరీని ముగించాడు శేఖర్. ఏడ్చినట్లుంది. అసలు మయూక గురించి మీకేం తెలుసు? నేను ఎలక్షన్స్ అయ్యాక కామ్గా ఉండి చదువుకో, తనతో మాట్లాడకు, మళ్ళీ ఫిబ్రవరిలో వెళ్ళి సింపుల్గా ప్రపోజ్ చేయి. ఇప్పుడు ఒప్పుకోకపోయినా నీ మీద కొంత పాజిటివ్ వైబ్స్ వస్తాయని నేను చెప్పి రెడీ చేస్తే మీరు మీ బిజినెస్ మైండ్తో మొత్తం చెడగొట్టారు అంటూ మొహం మార్చేసింది. అబ్బా మమ్మీ, డాడ్ తప్పు లేదులే, నా కోసమే కదా మయూకాని యాక్సెప్ట్ చేశాడు. ఇప్పుడు ఏం చేయాలో అది చెప్పు అన్నాడు బ్రతిమలాడుతూ. చేసేది ఏం లేదు సుజీ, ప్రస్తుతానికి కామ్గా ఉండు. నువ్వు చేసిన పనికి మయూకాకి నీ మీద ఎంత కోపం వచ్చిందో. ఇంకా నయం తన చేయి పట్టుకుని బెదిరించానని చెప్పలేదు అనుకున్నాడు సుజిత్. అవును సుజీ, నీ ప్రపోజల్ ఒప్పుకోలేదని మయూకాని బెదిరించడం వగైరా చేయలేదు కదా అంటూ అనుమానం వ్యక్తం చేసింది. చాచా అస్సలు చేయలేదు అంటూ తల ఓ తిప్పాడు. గుడ్ గుడ్, అయితే నేను చెప్పే వరకు ఆగు. మయూక డబ్బులకి ప్రాపర్టీస్కి పడిపోయే అమ్మాయి కాదు. మీ డాడీ మాట విని సౌండ్ పార్టీ కిడ్ అని స్టేటస్ని చూపించి తన దృష్టిలో డౌన్ అయ్యావు. ఇంకా బెదిరిస్తే చీప్ అయిపోయి అసలు నీ వైపు కూడా చూడదు. కాబట్టి కొన్ని రోజులు తనకి దూరంగా ఉండు అంటూ లేచి వెళ్ళింది. తను వెళ్ళిందని కన్ఫర్మ్ చేసిన తరువాత, ఇప్పుడు నిజం చెప్పు, తను అంత కాస్ట్లీ ప్రపోజల్ రిజెక్ట్ చేసిందని నీకు కోపం రాలేదా అని అడిగాడు శేఖర్. వచ్చింది డాడ్, చేయి పట్టుకుని బెదిరించాను, కానీ కొంచెం కూడా భయపడలేదు, పైగా బాగా తిట్టేసి వెళ్ళింది అంటూ లేచి వెళ్ళిపోయాడు.
చిన్నపిల్ల తనకేం తెలుసు, నేనున్నాగా రఘు వైపు నుంచి వస్తా అనుకున్నాడు శేఖర్. ఇక్కడ మన ధ్రువ్ అది మామ జరిగింది అంటూ విషయం బుజ్జి మామకి చెప్పాడు ధ్రువ్. ఐ చెప్పిందే హ్యాపెండ్ అన్నమాట. ఆ గర్ల్ని లుక్ వేయగానే అండర్స్టాండ్ అయ్యింది, నార్మల్ కాదు డేంజర్ గర్ల్ అని. పీకా గర్ల్ నయం తనకన్నా, మనసులో హైడ్ చేయకుండా అవుట్కి అనేస్తుంది. ఈ డేంజర్ గర్ల్ నీ వైపు లుక్కడమే అదోలా లుక్కుతుంది అన్నాడు అటు ఇటు తిరుగుతూ. పైగా బెదిరిస్తోంది నా సంగతి తెలియక అన్నాడు ధ్రువ్ సీరియస్గా. క్రయ్యిందిలే, యూ మాత్రం బెండ్ అవ్వకల్లుడు. అవును, ఆ చైల్డ్ ఆర్టిస్ట్ పీకాక్ గర్ల్కి ప్రపోజ్ చేయలేదా అని అడిగాడు. ఏమో మామ్స్, చిన్న మాట్లాడటం లేదుగా తెలీదు అన్నాడు. పిచ్చి షిండే, do did done అంటూ నవ్వాడు బుజ్జి. అసలు ఈ ఆడపిల్లలు అంతే మామ్స్, మేము వాళ్ళ వెనకాలే పడాలని ఓ బిల్డప్ ఇస్తారు అంటూ చిరాగ్గా ఫేస్ పెట్టాడు Dhruv. Peacock girl that type కాదులే, నాకు నా గులాబీని చూసినట్లే ఉంది అనుకున్నాడు బుజ్జి బాధగా. ఈసారి నా జోలికి రాని మొహం పగలకొడతా అంటూ కోపంగా చెప్పేసరికి, అబ్బే no no, she will not come near you, my guess correct అయితే she is in another plan అన్నాడు తన వైపు చూస్తూ. అనదర్ అంటే అని అడిగాడు ధ్రువ్. నీ సైడ్ నుంచి వర్కౌట్ అవ్వలేదు, సో ఇంకో సైడ్ నుంచి నీకు ప్రెజర్ తెస్తుందేమో అని నా సెవెంత్ సెన్స్ తెగ కొట్టిఫైంగలుడు అన్నాడు. అదేంటి మామ, ఎవరైనా సిక్స్త్ సెన్స్ అంటారు, నువ్వేంటి సెవెంత్ సెన్స్ అంటున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. నాకు గులాబీ హ్యాండ్ ఇచ్చిన రోజే నా సిక్స్త్ సెన్స్ నన్ను ఎగ్గిరి తన్నిందని అండర్స్టాండింగ్ అయింది, అందుకే సెవెంత్ సెన్స్ని యాక్టివేట్ చేశా, ఇంకా పవర్ఫుల్గా అవ్వాలని అన్నాడు కళ్ళార్పుతూ. ఈ యాంగిల్ కూడా ఉందా మామ్స్ నీలో? సరే రేపు వెళ్ళిపోతున్నావు కదా, మార్చ్లో నా ఎగ్జామ్స్ అవ్వగానే రా, ఉగాది రోజున మన కొత్త ఆఫీస్ ఓపెనింగ్, మినిస్టర్ గారు ఒప్పుకున్నారు. ఇంకా నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, అమ్మమ్మ తాతయ్యని కూడా తీసుకునిరా, ఇక్కడే ఉండిపోవచ్చు. టూ ఇయర్స్ తర్వాత హైదరాబాద్ బ్రాంచ్ని నీకు అప్పగించి నేను ముంబైలో బ్రాంచ్ ఓపెన్ చేస్తా. అలా డొమెస్టిక్ నుంచి వరల్డ్ వైడ్ మన బిజినెస్ని స్ప్రెడ్ చేద్దాం, ఏమంటావు అని అడిగాడు. నువ్వు ఎస్ అంటే నేను నో అంటానా? నేను నో అంటే నువ్వు ఫీల్ అవుతావు, దట్ నేను భరించలేను, సో ఎస్సే అంటూ నవ్వాడు బుజ్జిమామ. మన ధ్రువ్ ఇలా ప్లాన్ చేశాడు, మరి మయూక ఎలా ప్లాన్ చేస్తుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.